ఒక బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ డిజైన్స్ అండి. ఈ శారీ మీకు one side border with border ఏదైతే కనిపిస్తుందో అంతా ఫ్లోరల్ డిజైన్ బోర్డర్. ఈ శారీకి కలర్స్ బాగుంటాయండి. ఈ మోడల్లో మీకు వచ్చే కలర్ కాంబినేషన్స్ మెయిన్గా చాలా బాగుంటాయి. వీడియో క్లియర్గా చెక్ చేయండి. శారీసే కాదు, మీరు ఎక్కువగా కాటన్ డిజైన్స్ చూడాలనుకుంటే మన మన భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees అండి. వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు one twenty count muslin cotton fabric వస్తుంది. కాటన్ అయితే కాదు, మస్లిన్ కాటన్ అంటే మీకు స్టార్చ్ పెట్టే పని ఉండదు, అంటే మెయింటెనెన్స్ చేసే పని ఉండదు. మీరు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మస్లిన్ కాటన్ శారీస్ అంటే చాలామంది స్టార్చ్ అవసరం లేకుండా, గంజి అవసరం లేకుండా కాటన్ శారీస్ కావాలంటున్నారు. మీకు మస్లిన్ కాటన్ చాలా సూటబుల్ శారీస్ అండి. వీటికి మెయింటెనెన్స్ ఉండదు, వితౌట్ మెయింటెనెన్స్ యూజ్ చేయొచ్చు. వీడియోలోకి వెళ్ళి మస్లిన్ కాటన్ శారీస్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా muslin cotton with one twenty కౌంట్లో చూపిస్తున్నాను. మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ కాటన్ మాత్రం మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్, అంటే మీరు ఈ శారీస్కి స్టార్చ్ పెట్టే పని ఉండదు. విత్ ఈ కలర్ ఈ డిజైన్ మీరు చూసుకున్నట్టయితే వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్, పైన బోర్డర్ అంటూ శారీలో ఉండదు, only bottom border. And bottom బోర్డర్లో మీకు చూస్తుంటే మొత్తం కూడా వర్క్ వస్తుందండి. మీకు మొత్తం చూడండి, ఇలాగ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్. అబోవ్ ప్యాట్ పార్ట్లో మీకు కనిపించేది మాత్రమే ప్రింటెడ్ డిజైన్, అది కూడా షిబోరి విత్ బాందీ ప్రింటెడ్ డిజైన్లో బ్లాక్ కలర్లో శారీ మీకు వస్తుంది. మీకు క్వాలిటీ గురించి చెప్తే మాత్రం the best quality sari, అంటే వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూడండి, ఆపోజిట్ కాంబినేషన్లో ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్స్ ఇచ్చారు. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి సో వన్ మీటర్ వరకు కూడా మొత్తం మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడింగ్ ఫినిష్ బార్డర్ కానీ మీకు పైచింగ్ కానీ మొత్తం ఎంబ్రాయిడింగ్ ఫినిష్ ఉంటుంది. వీటి price double one five zero free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో మీకు ఫైవ్ కలర్స్ వస్తాయండి. వీడియోలో చూపించే శారీసే కాదు, మీరు ఎక్కువగా కాటన్ డిజైన్స్ చూడాలనుకుంటే మన మన భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees and jewellery collections like necklaces, choker sets, bangles, ear rings, ఇలాగ all types of jewellery collections కూడా అవైలబుల్ ఉంటుంది. మన జ్యువెలరీ కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్లో మీరు జ్యువెలరీ డిజైన్స్ అన్నీ కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా, అండ్ ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ ఆర్డర్ చేయొచ్చు.
పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. మీకు క్లాత్ చూసుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో చూడండి. క్లాత్ మాత్రం మీకు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వన్ ట్వంటీ కౌంట్ అంటేనే మీకు అల్టిమేట్ అండి. కాటన్లో మీకు వన్ ట్వంటీ కౌంటే హైయెస్ట్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. మెయిన్గా ఇది మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దండి. చాలా బాగుంది. మస్లిన్ కాటన్ అనేది ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న మోడల్స్ మాకు మెసేజ్ చేస్తే ఆల్ కలెక్షన్స్ వాట్సాప్లో మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ ఎంబ్రాయిడింగ్ ఫినిష్ మస్లిన్ కాటన్లో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ చూపిస్తున్నాము. Muslin cotton today special video అండి. బ్లౌజ్ కూడా చూడండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు double one five zero with one twenty కౌంట్లో మీకు వస్తుంది. ఇంకా వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి కూడా one twenty count cotton sarees with one side border. ఈ శారీస్లో ఏంటంటే మీకు ఎంబ్రాయిడింగ్ ఫినిష్ రాదండి, మొత్తం కూడా కంప్లీట్గా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. పైన బోర్డర్ అంటూ శారీలో ఏముండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్, అది కూడా పింక్ కలర్ డిజైన్ వస్తుంది. ఎబో పార్ట్ అంతా కూడా గ్రీన్ కలర్లో షిబోరి ప్రింట్ మీకు. సో ఇలాగ పింక్ కలర్ బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ కాంబినేషన్లో మీకు షిబోరి ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్. మీకు combination same border colour and shibori printed colour, blouse colour same ఉంటుంది. వైట్ చెంగ్ చూడండి వన్ మీటర్ వరకు ఇలాగ చాలా బాగుంది డిజైన్. వీటి price nine twenty free shipping అండి. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు one twenty count muslin cotton fabric వస్తుంది. కాటన్ అయితే కాదు, మస్లిన్ కాటన్ అంటే మీకు స్టార్చ్ పెట్టే పని ఉండదు, అంటే మెయింటెనెన్స్ చేసే పని ఉండదు. మీరు యూజ్ నార్మల్ వాష్ అయినా చేసుకోవచ్చు అండ్ మెషిన్ వాష్ అయినా చేయొచ్చు. అండ్ ఈ శారీస్ అనేది స్టార్చ్ పెట్టే, గంజి పెట్టే పని లేకుండానే మీరు యూజ్ చేయొచ్చు. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య, సో కాటన్ శారీస్లో మాకు వితౌట్ మెయింటెనెన్స్ కావాలని, ఈ శారీస్ మీకు సూటబుల్ అవుతుంది. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ అండి. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. లైటింగ్ పడడం వల్ల శారీలో మైల్డ్ డిఫరెన్స్, కొంచెం లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు. అందుకే మీకు కలర్ కన్ఫర్మేషన్ are fabric గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అంటే మీకు మస్లిన్ కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ మస్లిన్ కాటన్లో ఈ షిబోరి ప్రింటెడ్ వన్ సైడ్ బార్డర్లో మీరు చూస్తున్న last colour pink with yellow colour, mango yellow colour combination వచ్చింది. ఇవి మాత్రం మిస్ అవ్వకండి. మీకు బ్లౌజెస్ కానీ డిజైన్స్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. మెయిన్గా మస్లిన్ కాటన్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో చాలా బాగుందండి. వీటి ప్రైజెస్ కూడా nine twenty free shipping all over India. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక beautiful designs muslin cotton sarees with batik print అండి. రెగ్యులర్గా ఈ మధ్య చాలామంది మనల్ని అడుగుతున్న designs batik printed cotton sarees మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నారని ఇప్పుడు ఈ డిజైన్స్ మనం మస్లిన్ కాటన్ మీద కూడా తీసుకొచ్చాము. Batik print with muslin cotton. ఎవరైతే బాతిక్ ప్రింట్ ఇష్టపడుతూ మస్లిన్ కాటన్ కూడా ఇష్టపడుతూ ఉంటారో మీకు two designs two two cloths వచ్చేసి ఒకే డిజైన్లో తీసుకొచ్చామండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా మీకు బార్డర్ ఉంటుంది. ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం five point five zero meters with light weight and quality మాత్రం బాగుంటుంది. వీటి ప్రైజెస్ కూడా మీకు nine twenty free shipping. And మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఈ కలెక్షనే కాదు, మన భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మీకు వెబ్సైట్లో కూడా ఉంటుంది. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో ఏమిటంటే మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. ఒకసారి మా వెబ్సైట్ చెక్ చేసి మీకు శారీస్ నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కలర్. మెయిన్గా కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతుంది అండి వీడియో రిలీజ్ చేయగానే. మీరు వీడియో చూసినప్పుడే శారీ మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇలాగ భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, handloom products, printed sarees అన్నీ కూడా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ మరిన్ని డిజైన్స్ కోసం మా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఇలా వస్తుంది పళ్ళు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. And Bhavana handloom shop address కోసం చాలామంది అడుగుతున్నారండి. మీకు షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర near by location Pandaripuram Sugali Sugali colony. So Google Maps link or address కోసం ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ సెండ్ చేస్తాము. Saree price nine twenty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ డిజైన్స్ అండి. ఈ శారీ మీకు one side border with border ఏదైతే కనిపిస్తుందో అంతా ఫ్లోరల్ డిజైన్ బోర్డర్. ఈ శారీకి కలర్స్ బాగుంటాయి అండి. ఈ మోడల్లో మీకు వచ్చే కలర్ కాంబినేషన్స్ మెయిన్గా చాలా బాగుంటాయి. వీడియో క్లియర్గా చెక్ చేయండి. వీటిలో బ్లౌజెస్ స్పెషల్ ఏంటంటే మీకు so all over Kalamkari blouses వస్తున్నాయి. Muslin cottons with Kalamkari blouses చాలా రేర్ డిజైన్ కాంబినేషన్, రేర్గా వస్తుంది ఈ కాంబినేషన్. మీకు బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్కి వస్తుంది. అండ్ పైట్ చెంగు కూడా ఇందులో చూడండి మీకు. సో చూడండి వన్ మీటర్ వరకు ఎలా ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా nine twenty free shipping. And మీరు ఖచ్చితంగా కాటన్ శారీస్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం మా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ పెట్టు ఎయిటీన్ పద్దెనిమిది. అండ్ మీకు మన ఎయిటీన్ మీకు కాటన్ శారీస్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్లో వచ్చే కాటన్ శారీస్ కలెక్షన్స్ మీరు డైలీ చెక్ చేసి మీకు డిజైన్స్ నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఆ స్క్రీన్ మీద రోల్ అవుతుంది, మీకు ఒకసారి చెక్ చేయండి. అండ్ కొన్ని శారీస్ వీడియో రిలీజ్ చేయగానే స్టాక్ అయిపోతున్నాయి కదా, సో మీకు వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే డైలీ మీకు ఫొటోస్ పంపిస్తుంటాము. ఫొటోస్ చెక్ చేసి మీకు నచ్చిన వెంటనే ఫోటో మాకు ఫార్వర్డ్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీడియో నుంచి చేయొచ్చు, లేదు వీడియో చూడడానికి మాకు టైం సెట్ అవ్వట్లేదంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, E M I facility, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా డీసెంట్గా ఉంది శారీ. ఇవి కట్టుకుంటే మాత్రం సో లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ లైట్ వెయిట్ అండి, మళ్ళీ చెప్తున్నాను మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with grey కలర్లో వచ్చిందండి. బ్లాక్ కలర్ మీకు షిబోరి ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, మిస్ అవ్వకండి. నియర్లీ మీకు ట్వంటీ వన్ శారీస్ అంటే ఫోర్ డిజైన్స్ చూపించాము. మస్లిన్ కాటన్లో the biggest collection అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మస్లిన్ కాటన్ అడుగుతున్నారో ఒకసారి వీడియో చెక్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి nine twenty rupees free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful muslin cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మర్చిపోవద్దు, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.